హాయ్ అండి, ఈరోజు వీడియోలో చంక రౌండ్ ఎక్కువ ఉండి హయ్యర్ చెస్ట్ అంటే చంక కింద మనం రౌండ్గా చెక్ చేస్తాం కదా, ఆ చెస్ట్ అనేది తక్కువ ఉండి నడుము లూజ్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్లౌజ్లో మనం కట్ చేసేటప్పుడు ఎలాంటి మార్పులు చేయాలో ఈరోజు వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. హ్యాండ్స్ కటింగ్ అయిపోయిందండి, దాని వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అండి, అందుకని చెప్పేసి కూర అయితే కట్ చేసేస్తున్నాను ఇక్కడ 1.5 ఇంచు తోటి. చూడండి, 1.5 ఇంచు తోటి కట్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుంటే మన పట్టి అతుక్కుంటానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేయండి. తర్వాత వచ్చేసి ఇలాగ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం మనకి ఖర్చు కావాలి కదా, దానికోసం ఒక పావు ఇంచు అయితే తీసుకున్నాను. చూడండి, స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఏమన్నా వంక టింకర్ అయితే మీరు ఒకసారి అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలాగా కింద ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయితే వదిలేసాను. ఇక నీట్గా వచ్చేటట్టు కట్ చేసేస్తున్నాను. సో ఇది అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే, స్ట్రైట్గా కటింగ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.5 ఉందండి. ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజే. దీన్ని డీప్ నెక్ కాబట్టి 1 ఇంచ్ కప్పితే 8.5 వస్తుంది. అయితే వీళ్ళకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ అంతా బాగుంది, కానీ ఇక్కడ చంక కింద కొద్దిగా లూజ్ వచ్చిందక్క, కొంచెం టైట్ వేయండి, ఇక్కడ ఒక స్టిచ్ వేయండి అన్నారు. ఈ స్టిచ్ కూడా ఎందుకు వేయాల్సి వచ్చిందంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, హయ్యర్ చెస్ట్ అనేది తక్కువ ఉంది, నడుము లూజ్ కూడా తక్కువ ఉంది. అయితే నేను కట్ చేసిన బ్లౌజు ఆది బ్లౌజ్ ఉంది కదా, అది కరెక్ట్గా ఉందన్నారని చెప్పేసి నేను ఆ బ్లౌజ్ ప్రకారం నేనైతే కటింగ్ చేశానండి. కటింగ్ చేసినప్పుడు అప్పటికే నాకు డౌట్ వచ్చింది, మరి ఇంత చిన్నగా ఉందంటే బ్లౌజు, ఆర్మ్ లూజ్ చూస్తే పెద్దగా ఉంది అంటే ఇంకా మనకి ఇచ్చారు కదా వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ అనమాట. సో కాబట్టి నేను అదే విధంగా స్టిచ్ వేశాను, కటింగ్ చేసి కుట్టాను. కానీ వీళ్ళకి మనకి ఇక్కడ కంప్లైంట్ వచ్చింది కాబట్టి మన మెథడ్లో ఫాలో అయిపోవాలి. సో ఇలాంటి ఉన్న వాళ్ళకి ఏం చేయాలంటే చంకా కింద నుంచి కాకుండా మనకి నెక్ కింద నుంచి చూసుకోవాలి. చెస్ట్ అనేది 16 ఇంచులు అంటే దీంట్లో రెండో భాగం వచ్చేసి 8 ఇంచులు. మామూలుగా ఆర్మ్ లూజ్ కలిపితే ఎంత వస్తుంది మనకి, ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కలిపితే 8.5 కదా. అంటే ఇక్కడ చూడండి హాఫ్ ఇంచ్ అనేది మనకి డిఫరెంట్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే వీళ్ళ బాడీ మెజర్మెంట్ అనేది డిఫరెంట్గా ఉంది కాబట్టి. ఇప్పుడు హైట్ కూడా చెక్ చేసుకోండి. ఇది ఒక మంచి టిప్ లాంటిదండి. సో మనకి ఎలాంటి రిమార్క్స్ అయితే రాదు, ఫిట్టింగ్ అంతా బాగానే ఉంది కానీ కొంచెం లూజ్ వచ్చింది, టైట్ వేయమన్నారు. ఆ చంక కింద టైట్ వచ్చిందంటే ఖచ్చితంగా వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ అని అర్థం. సో ఇప్పుడు కూడా నెక్ డీప్ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు చూడండి. తర్వాత కింద 8 ఇంచులు వచ్చింది కదా మనకి చెస్ట్ అనేది, ఈ పైన కూడా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. వీళ్ళకి ఇలాగా చంక ఎక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి చంక డౌన్ అనేది ఎక్కువ ఉంటుందండి, ఎక్కువ తీసుకోవాలన్నమాట ఉన్నదానికన్నా. నేనేం చేశానంటే ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకున్నాను. సో తర్వాత మనకి ఇలాగ చేంజెస్ చేయమన్నారు కాబట్టి మన మెథడ్లోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 2.1, రెండు మీద ఒక గీత ఎక్కువ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి 2.5 కన్నా ఒక గీత ఎక్కువ, 2.6. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర మనకి ఎంత కావాలో అంత తీసుకోండి, 2.5 అయితే సరిపోతుంది మనకి, 2.6 అలాగా సరిపోతుంది. సో నేనైతే 2.6 వేస్తాను, ఎందుకంటే నేను మొన్న కుట్టిన బ్లౌజేనండి ఇది, మన బ్లౌజ్ మనకే వచ్చింది కొలత బ్లౌజ్ కింద. చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. పక్కన ఇంకా ఖర్చు కొంచెం పెట్టుకోవాలి. సో వీళ్ళకి మన మెథడ్ ప్రకారం ఫాలో అవ్వాలి. ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్ ప్రకారం ఫాలో అయ్యాము, మనకి చేంజెస్ వచ్చింది కదా, కాబట్టి మన మెథడ్ ప్రకారం ఫాలో అవ్వాలి. నేనైతే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.1 వచ్చింది, చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను. ఇంకా పాత మెజర్మెంట్ మర్చిపోవాలి, ఇంకా మన మెథడ్ ప్రకారం బ్లౌజ్ కట్ చేస్తే ఫిట్టింగ్ అనేది బాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసేయండి. అయితే ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.1, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు. ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసేసుకోండి. నేను ఎలాగైతే రౌండ్ తీసుకున్నానో అలాగా చూడండి, ఇలాగ రౌండ్ తీసేసుకోండి నీట్గా. తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఓకేనా? షోల్డర్కి మీరు ఎంత అయితే ఖర్చు పట్టుకుంటారో స్టిచ్చింగ్లో అంత వదిలేసి 7.5 రావాలి. ఆర్మ్ లూజ్ 7.5 అని చెప్పాను కదా, 7.5 రావాలన్నమాట. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో 7.5 అనేది. అంటే నేను ఇక్కడ చెస్ట్ తగ్గింది, అదేవిధంగా ఆర్మ్ డౌన్ పెరిగింది, రౌండ్ కూడా పెరిగింది. సో ఇప్పుడైతే వీళ్ళకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగు. మళ్ళీ ఇక్కడ స్టిచ్ వేయమని అస్సలు మన దగ్గర రారనమాట. మన మెథడ్లో కట్ చేస్తే అలా ఉంటుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు చూడండి, మనకి నడుము లూజ్ వచ్చేసి 26.5. చూసారా ఎంత తక్కువ ఉందో, అంటే ఎంత మనకి 6.7 వరకు వస్తుంది. అంటే మనకి 6.7 6.6 అంతలాగా వస్తుంది అనమాట. చూద్దాం, 26.5ని ఇలాగ సగాన్ని ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేయండి. 6.5 కన్నా ఒక గీత ఎక్కువ, అంటే 6.6. దీనికి 1 ఇంచ్ కలిపితే డాట్ కోసం 7.6. అంటే వీళ్ళకి చెస్ట్ కన్నా నడుము ఇంకా తక్కువ ఉంది. ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఖర్చు కోసం, అంటే మనకి హైట్ కోసం పావు తక్కువ 4 అంతే సరిపోతుంది. చూసారు కదా, ఇలాగ మీకు ఫస్ట్ వచ్చేసి మీరు ఆది బ్లౌజ్ ప్రకారం కట్ చేసిన తర్వాత కూడా కస్టమర్స్ అనేది బ్యాక్ వెళ్ళరనమాట, మళ్ళీ మన దగ్గరికి వస్తారు మన ఫినిషింగ్ ఫిట్టింగ్ నచ్చి. అప్పుడు చంక కింద కొద్దిగా లూజ్ వచ్చింది అన్నప్పుడు వీళ్ళకి ఏమనుకోవాలంటే చెస్ట్ అనేది తక్కువ ఉంది, హయ్యర్ చెస్ట్, చంక రౌండ్ అనేది ఎక్కువ ఉంది, నడుము లూజు కూడా తక్కువ ఉందని అనుకోవాలి. నేను మార్కింగ్ ఎందుకు వేస్తున్నానంటే మీకు ఇంకా బాగా కనిపిస్తానికి, నేను కూడా ఒక ఫోటో తీయటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. అర్థమైంది కదండి. ఇది వచ్చేసి స్క్వేర్ నెక్. సో మనకు ఫస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, మళ్ళీ ఇంకొక బ్లౌజ్ కూడా, ఇంకా 2 బ్లౌజులు ఇచ్చారనమాట నచ్చి. ఫ్రంట్ పార్ట్ ఇంకొక వీడియోలో చూపిస్తాను. అదేంటంటే ఫ్రంట్ ఓపెన్ కాదు, అది షేప్ బెల్ట్ విత్ 3 డాట్స్ అనమాట. చెప్తాను అది ఎలాగ కటింగ్ చేయాలి ఏంటనేది. ఇక్కడ ఎగస్ట్రున్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి ఇలాగా చూడండి. ఇక్కడ కూడా అంతే.
ఇలా మొత్తం కూడా స్ట్రేట్గా అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.